KCR వ్యాఖ్యలకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ గర్జనలు గంభీరాలు గమనిస్తున్నాం, ఫామ్ హౌస్లోనే ఉండి మాట్లాడతారా లేదా అసెంబ్లీకి వస్తారా అంటూ ఎద్దేవా చేశారు. మరోవైపు కేసీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ ఇన్నాళ్ళు అసెంబ్లీకి ఎందుకు రాలేదంటూ కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి ప్రశ్నించారు. కేసీఆర్ కుంభకర్ణులా ఏడాదిగా నిద్రపోతున్నారని, సోషల్ మీడియాలో మాత్రమే బీఆర్ఎస్ పనిచేస్తోందని అన్నారు. కవిత వల్ల కేజ్రీవాల్ లాంటి వారే జైలుకు పోయారని ఆరోపించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ రవి, తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ ఇవాళ ఎర్రవెల్లి తన ఫామ్ హౌస్ లో జహీరాబాద్ బీఆర్ఎస్ నేతలతో సమావేశమయ్యారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి పథకాలు పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. గతంలో తాము అందించినటువంటి అన్ని పథకాలను కూడా పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేశారనేటటువంటి కోణంలో ఆయన కామెంట్ చేశారు. దాంతో పాటుగానే అటు ఇన్ని రోజుల పాటు ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది పూర్తిగా అబ్జర్వ్ చేస్తున్నాను. తన గంభీరంగా ప్రభుత్వం యొక్క అడుగులు గమనిస్తూ ఉన్నాను అనేటటువంటి కామెంట్స్ చేశారు. దాంతో పాటుగానే తాను కొట్టబోయే దెబ్బ మామూలుగా ఉండదనేటటువంటి కామెంట్స్ కూడా బీఆర్ఎస్ శ్రేణుల్లో జోష్ చేయించడం కోసం కీలక కామెంట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే కాంగ్రెస్ నేతలు ప్రజల్లోకి వెళ్తే ప్రజలే నేరుగా కొట్టేటటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరనేటటువంటి కామెంట్ చేశారు. దాంతో పాటుగానే ఫిబ్రవరి ఎండింగ్ లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతా ఉంది. అప్పటి నుంచి తాను ఏంటో చూపిస్తాను ప్రభుత్వానికి, అలాగే కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుతామనేటటువంటి కీలక కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం మీద కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలు, అలాగే ప్రభుత్వ పెద్దలు, అలాగే మంత్రులు కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. కేసీఆర్ ని కౌంటర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రధానంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా మాజీ సీఎం కేసీఆర్ ని ఎద్దేవా చేశారు. ఇన్ని రోజులు అసెంబ్లీకి రాకుండా ఏం చేస్తున్నారు, ఆయన కుంభకర్ణుల్లా నిద్రపోతున్నారా అనేటటువంటి కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా ఆయన గంభీరంగా గమనిస్తున్నారేమో కానీ ప్రజలు పూర్తి స్థాయిలో కూడా ఆయన ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు. అలాగే ప్రజల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా ఆయన చేయడం లేదు అనేటటువంటి క్షేత్రస్థాయిలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసుకోలేకపోతున్నారు అనేది కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కామెంట్ చేశారు. దాంతో పాటుగానే ఎంపీ మల్లు రవి కూడా కీలకమైనటువంటి కామెంట్స్ కేసీఆర్ ను ఉద్దేశిస్తూ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కేసీఆర్ ఇన్నాళ్ళు ఎందుకు అసెంబ్లీకి రాకుండా ఉండిపోయారు, దాంతో పాటుగానే కేసీఆర్ ఫామ్ హౌస్ లో కుంభకర్ణులా నిద్రపోతా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీని కేవలం సోషల్ మీడియాలోనే రన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా కవిత లాంటి వారి వల్ల కేజ్రీవాల్ కూడా ఆ జైలుకు వెళ్లేటటువంటి పరిస్థితి వచ్చింది అనేటటువంటి కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా అటు కేసీఆర్ కామెంట్స్ ఉద్దేశిస్తూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు అలాగే ప్రభుత్వ పెద్దలు, మంత్రులు కూడా తీవ్ర స్థాయిలో తిప్పికొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దానికి కౌంటర్ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది రవి.
రైట్ రాజు, అంటే కేసీఆర్ ఒక్కసారిగా కాంగ్రెస్పై ఆచితూచి, అంటే గత కొన్ని రోజులుగా నేను గమనిస్తూ ఉన్నాను, ఒక్క పథకం కూడా అమలు అవ్వట్లేదు తెలంగాణలో. మరోపక్క కాంగ్రెస్ నాయకులు బయటికి కనపడితే ప్రజలు కొట్టేటట్టున్నారనే విధంగా ఈ మధ్యకాలంలో సర్వే జరిపింది ఒక సంస్థ, కాంగ్రెస్కి సంబంధించినటువంటి సంస్థ సర్వే జరిపింది. 75% ఇటు టీఆర్ఎస్కి అనుకూలంగా, 25% కాంగ్రెస్కి అనుకూలంగా అని చెప్పేటటువంటి ఆ సర్వే రిపోర్టు ఆధారంగా కూడా కేసీఆర్ కొన్ని వ్యంగ్యాస్త్రంగా సంధించారు. ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు?
రైట్, డెఫినెట్ గా రవి, ఎందుకంటే మొదటి నుంచి ఈ గడిచినటువంటి ఏడాది పాలనలో కూడా కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది అనేది కూడా నిశ్చితంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మొదటి నుంచే దూకుడుగా వెళ్తే గనక తమకు ఇబ్బందులు తప్పవని గ్రహించినటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమై ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు అలాగే ఇచ్చినటువంటి హామీలను కూడా ఫుల్ఫిల్ చేయలేక అటు రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు అనేటటువంటి కారణాలు చెప్తూ కాలం గడుపుతా ఉన్నారు అనేటటువంటి కామెంట్స్ కూడా చేశారు. దాంతో పాటుగానే ఇటీవల Congress party official social media నుంచి ఫామ్ హౌస్ పాలన కావాలా లేదంటే ప్రజల పాలన కావాలా అనేటటువంటి ఒక పోల్ పెట్టిన నేపథ్యంలో దానికి పూర్తి స్థాయిలో అటు ఫామ్ హౌస్ పాలనే కావాలి అనేటటువంటిది నెటిజన్లు ఎక్కువగా ఓటు వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి కూడా కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పటికప్పుడు తమ పనుల్లో నిమగ్నమై ఉంటారు. కేవలం బీఆర్ఎస్ నేతలు మాత్రం ఆ సోషల్ మీడియాని నమ్ముకొని పార్టీని రన్ చేస్తుంది అనేటటువంటి కామెంట్స్ కూడా చేశారు. అయితే ఈ ఏడాది పాలనలో అనుసరించినటువంటి విధానాలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజల్లోకి వెళ్తే గనక ప్రజలే కొట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటటువంటి కామెంట్స్ కేసీఆర్ చేశారు. అయితే దాన్ని కౌంటర్ చేస్తూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు కాబట్టి ప్రజల్లో ఎటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది అనేది కూడా పూర్తి స్థాయిలో ఆయనకు తెలియదు అనేటటువంటి కామెంట్స్ కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది Ravi.
Right, thank you Raju.